అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రేపు వచ్చే మౌని అమావాస్య కథ గురించి, దాని విశేష పూజ, అది చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది మనము విందామండి. సాక్షాత్తు విష్ణుమూర్తి చెప్పిన కథ అండి ఇది. మీరు శ్రద్ధగా వినండి, వీలైతే ఆచరించండి, లేదా విన్న తర్వాత అక్షింతలు అమ్మవారి పైన వేసుకోండి. ఈసారి వచ్చే అమావాస్య చాలా విశేషమైనది. ఎందుకంటే అమావాస్య తిథి ముఖ్యంగా శివునికి సమర్పితం అవుతుంది. అమావాస్య తిథి రోజు పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడం చాలా మంచిది. మాఘమాసం ఆరంభమయ్యే ముందు వచ్చే అమావాస్యని మౌని అమావాస్య అంటారు. అయితే ఇది ప్రతి సంవత్సరము వస్తుంది. కానీ ఈసారి వచ్చే మౌని అమావాస్య ఇంకా మహిమాన్వితం. మామూలు మౌని అమావాస్యనే ఎంతో విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఈసారి వచ్చే అమావాస్య ఇంకా ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఈసారి మహాకుంభమేళా జరుగుతున్న సమయంలో మౌని అమావాస్య రావడం ఎంతో ఆధ్యాత్మికతతో కూడిన ఈ విశేషమైన రోజు మనకి గొప్ప ఫలితాలని ఇస్తుంది. అయితే ఈ విశేషమైన పూజని ఎలా చేయాలి అంటే, ప్రొద్దున్నే సూర్యోదయం అవ్వకముందే లేచి స్నాన సంధ్యాదులు ముగించుకొని, అంటే బ్రహ్మ ముహూర్తంలోనే స్నాన సంధ్యాదులు అన్ని ముగించుకొని ఇల్లు శుభ్రం చేసుకొని మంచిగా శుభ్రమైన వస్త్రాలు ధరించి అమ్మవారి ముందు, దేవుడి ముందు దీపారాధన, నేతితో దీపారాధన చేసి సంకల్పం చేసుకొని దేవునికి ఏదైనా మనకి తోచినంత నైవేద్యం చేసి పెట్టి హారతి ఇవ్వాలి. తర్వాత ఈ కథను విన్నా చదివినా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ప్రాచీన కాలంలో కాంచీపురం అనే గ్రామంలో ఒక బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. దేవస్వామి, అతని భార్య ఇద్దరు ఉండేవారు. వారికి 7 కొడుకులు, ఒక కుమార్తె ఉండేవారు. అయితే వారు ఆ 7 కొడుకులకి వివాహం చేశారు. ఇక వాళ్ళ పుత్రికకు వరుణ్ణి చూసే సమయం ఆసన్నమైంది. అప్పుడు వారు వరుణ్ణి వెతికే సమయంలో వాళ్ళ పెద్ద కొడుకుని పిలిచి జాతకాన్ని ఒక బ్రాహ్మణునికి చూపించమని చెప్పి జాతకాన్ని ఇచ్చి పంపిస్తారు. అయితే ఆ పెద్ద కొడుకు ఒక బ్రాహ్మణుని దగ్గరికి వెళ్ళి ఆ జాతకాన్ని చూపిస్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఈ అమ్మాయి వివాహం అయిన వెంటనే, అంటే సప్తపది అవుతున్న సమయంలోనే ఆ పెళ్లి కొడుకు మరణిస్తాడు, ఈమెకు వైద్య దోషం ఉందని ఆ బ్రాహ్మణుడు ఆ అబ్బాయికి చెప్తాడు. అప్పుడు ఆ పెద్ద కొడుకు ఆ బ్రాహ్మణుణ్ణి అడుగుతాడు, మా చెల్లికి విధవయోగం పోయి సంతోషంగా ఉండాలంటే ఏదైనా ఉపాయం చెప్పండి స్వామి అని అడుగుతాడు. అప్పుడు ఆ పండితుడు సోమ పూజ చేయడం వల్ల ఈమెకి ఆ దోషం పోతుంది అంటాడు. సోమ ఒక చాకలి. ఆమె సప్త సముద్రాలు దాటి ఒక ద్వీపంలో ఉంది. ఆమెను ఏ విధంగా అయినా ప్రసన్నం చేసుకో, ఏ విధంగా అయినా గుణవతికి పెళ్ళికి ముందే ఆమెను ఇక్కడికి తీసుకొని రా అని అంటాడు. అప్పుడు ద్వీపస్వామి తన చిన్న కొడుకుతో గుణవతితో ఇలా అంటారు, మీరిద్దరూ వెళ్ళి ఎలాగైనా ఆ సోమని ప్రసన్నం చేసుకొని తీసుకొని ఇక్కడికి రండి అని చెప్పి పంపిస్తాడు. వారిద్దరూ ఆ సోమని తీసుకొని వచ్చే ప్రయత్నంలో ఆ సాగర సముద్రం దాటాల్సి వస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అక్కడికి చేరుకుంటారు. కానీ ఇది ఎలా దాటాలి సాగర తీరం అని ఇంకా వాళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఒక పెద్ద వృక్షం కింద కూర్చుంటారు. ఆ వృక్షం పైన ఒక పిట్టగూడులో పిట్ట పిల్లలు ఉన్నాయి. ఆ పిట్ట పిల్లలు ఈ అన్నా చెల్లి మాటలు, వీళ్ళు చేసే పనులు అన్నీ గమనిస్తూ ఉన్నారు. అయితే సాయంకాలం ఆ పిల్లల తల్లి వచ్చి చూస్తే, ఇప్పటివరకు మీరు ఏమీ తినలేదు ఎందుకు అని ఆ పిల్లలని అడుగుతుంది ఆ పిట్టల తల్లి. అప్పుడు ఆ పిల్లలు అమ్మతో అంటారు, ఈ చెట్టు క్రింద ఉన్న వాళ్ళు ఇప్పటి వరకు ఏమీ తినలేదమ్మా, వాళ్ళు తినేంత వరకు మేము కూడా ఏమీ తినము అంటారు. అప్పుడు ఆ పిల్లల దయాహృదయం ప్రేమను చూసి ఆ తల్లి సంతోషించి ఆ పిట్ట వాళ్ళ ఇద్దరి దగ్గరికి వస్తుంది, ఆ అన్న చెల్లెల వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఇలా అంటుంది, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో నాకు తెలుసు. నేను ఈ వనంలో నుండి పళ్ళు దుంపలు తీసుకొని వస్తాను, మీరు తినండి. తర్వాత నేను మిమ్మల్ని ఈ సాగర తీరం నుండి మీరు వెళ్ళాల్సిన సోమ వాళ్ళ ఇంటికి నేను తీసుకొని వెళ్తాను అని చెప్తుంది. తర్వాత వాళ్ళిద్దరూ ఆ పిట్ట చెప్పినట్లు అల్పాహారం తిని సోమ దగ్గరికి వెళ్తారు. వాళ్ళిద్దరూ ఆ సోమ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి పొద్దున్నే బ్రహ్మముహూర్తంలోనే లేచి సోమ వాళ్ళ ఇంటి ముందర మొత్తం ఊడ్చి శుభ్రం చేసి అలికి ముగ్గులు వేస్తారు. ఇలా చేయడం వల్ల సోమకు ఆనందమైన కలిగి మాకు ప్రసన్నమవుతుంది అని రోజు వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు. ఒకరోజు సోమ వాళ్ళ కోడళ్ళతో అడుగుతుంది, ఇంత శుభ్రంగా మన ఇంటి ముందు బయట ఎవరు చేస్తున్నారు, రోజు ఇంత మంచిగా ముగ్గులు వేసి అలంకరణ ఎవరు చేస్తున్నారు అని అడుగుతుంది. అప్పుడు సోమ కోడళ్ళు, ఇదంతా మేమే చేస్తున్నాము అత్తయ్య, మా తప్ప ఇక్కడికి ఎవరు వస్తారు, ఈ పనులు ఎందుకు చేస్తారు అని వాళ్ళు సోమతో అంటారు. కానీ సోమకు అనుమానం కలుగుతుంది. ఆమె వీళ్ళ మాటలు నమ్మక ఒకరోజు ఆ విషయాన్ని పసిగట్టాలని ఆ రాత్రి నిద్రపోక తెల్లవారుజామున వచ్చిన ఆ అన్నా చెల్లెళ్ళని చూస్తుంది. చూసి వాళ్ళ దగ్గరికి వచ్చి, మీకేం కావాలి, మీరు రోజు వచ్చి మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని ఆ అన్నా చెల్లెళ్ళని సోమ అడుగుతుంది. అప్పుడు ఆ అన్న పండితుడు చెప్పినదంతా వివరించి సోమకు చెప్తాడు. సోమ వీళ్ళ ఇద్దరి శ్రద్ధాభక్తులకి శ్రమకి మెచ్చి, నేను తప్పక మీతో వస్తాను, మీ చెల్లెలి వైధవ్య దోషాన్ని నివారిస్తాను అని అంటుంది. అయితే వాళ్ళ అన్న అంటాడు, మీరు ఇప్పుడే రావాలి, మాతో ఇప్పుడే రండి అని వాళ్ళ అన్న అడగగా అప్పుడు సోమ సరేనని వాళ్ళతో వెళ్ళడానికి సిద్ధమవుతుంది. సోమ వెళ్ళే ముందు వాళ్ళ కోడళ్ళని పిలిచి చెబుతుంది, నేను ఇక్కడ లేని సమయంలో ఎవరైనా మరణిస్తే వారి శరీరాన్ని దహనం చేయకండి, నేను వచ్చే వరకు శరీరాన్ని అలాగే ఉంచండి, నా కోసం ఎదురు చూడండి అని చెప్పి వాళ్ళతో వెళుతుంది సోమ. సోమ మరియు అన్న చెల్లెళ్ళు కాంచీపురానికి చేరుకుంటారు.
గుణవతి తల్లిదండ్రులు గుణవతికి పెళ్లి నిశ్చయం చేసి ఇంకా పెళ్లి కూడా జరిపిద్దామని మొత్తం సిద్ధం చేసుకొని పెళ్లి కూడా వివాహం కూడా జరిపిస్తారు. అయితే సోమ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వివాహం జరిగే సమయంలో సప్తపది అవుతున్నప్పుడు గుణవతి భర్త మరణిస్తాడు. అప్పుడు సోమ తన సంచిలోని సంచిత పుణ్యాలు అంటే తను చేసుకున్న పుణ్యాల మూటలోంచి తన పుణ్యాన్ని తీసి గుణవతికి ఇస్తుంది. ఇలా ఇవ్వడం వల్ల గుణవతి భర్త తిరిగి జీవిస్తాడు. వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. సోమకు నమస్కరించి సోమని పంపిస్తారు. అయితే సోమ తిరిగి వెళ్తూ ఉన్న సమయంలో తన సంచిత పుణ్యాలలోంచి ఇంకా పుణ్యం దానం ఇవ్వడం వల్ల ఆమె మళ్ళీ తిరిగి తన సంచిత పుణ్యాన్ని మళ్ళీ తను మూట కట్టుకోవాలని ఒక రావి చెట్టు కింద ఆ నీడలో విష్ణుమూర్తి పూజ చేసి 108 ప్రదక్షిణలు చేస్తుంది. ఆమె చేసిన పూజకి విష్ణుమూర్తి సంతోషించి ఆమెకు ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తాడు. మళ్ళీ ఆమె ఆ సంచిత ఫలాన్ని మళ్ళీ ఆమె సంచిలో వేసుకొని తిరిగి ఆమె ఇంటికి వెళుతుంది. అప్పుడు తన ఇంటికి వెళ్ళగానే సోమ భర్త, సోమ కొడుకులు, సోమ అల్లుళ్ళు అందరూ చనిపోయి ఉంటారు. అప్పుడు కోడళ్ళు బాధపడుతుంటే మీరు బాధపడకండి అని చెప్పి తన సంచిలో ఉన్న పుణ్యాన్ని వాళ్ళందరికీ ఇవ్వడం వల్ల సోమ భర్త, కొడుకులు, అల్లుళ్ళు అందరూ తిరిగి జీవిస్తారు. ఈ విధంగా సోమ తన పుణ్యాన్నంతా సంచిలో మూటగట్టుకున్నట్టు, అంటే సంచిత ఫలాన్ని పుణ్యాన్నంతా మూటగట్టుకొని తన కోసమే కాకుండా అందరి కోసము దానిని ఉపయోగిస్తుంది. అంటే మనము చేసిన పుణ్యఫలము మనకే కాకుండా ఇతరులకు కూడా లభిస్తుంది. అందుకనే మనం వీలైనంత మంచి చేయాలి అనేది మన పురాణ గాథల్లో ఇలాంటి కథల ద్వారా మనకి చెబుతూ ఉంటారు. అయితే ఈ కథని, సోమ కథని ఈ మౌని అమావాస్య రోజు వినడం వల్ల మనకి కూడా సోమంలోంచి సంచిత ఫలంలోంచి మనకి కూడా ఆ ఫలితం వస్తుంది అని మన పురాణాల్లో ఉంది. ఈ కథ విన్నవారికి కూడా పుణ్యం వస్తుంది అనేది వాస్తవం. ఈ కథ విన్నవారికి కూడా ఎంతో మంచి జరుగుతుంది. ఈ విధంగా సోమకు ఇచ్చినట్టే పుణ్యాన్ని మాకు ఇవ్వు తండ్రి అని నమస్కరించుకొని ఈ కథని విని ఆ పూజని, మౌని అమావాస్య పూజని ముగించుకోవాలి. విష్ణుమూర్తి దేవ, మాకు కూడా ఈ విధంగానే సోమకి ఇచ్చినంత ఫలితాన్ని మాకు ఇవ్వమని నమస్కరించుకోవాలి. ఇదండి ఇవాల్టి మౌని అమావాస్య వ్రతకథ. మీకు నచ్చినట్లయితే please like, share and comment my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీ మాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.